Oh, these brothers my guys. Know that they fly, know that they
Welcome to our PrabuDas vlogs.
ఏ ఓటు వేస్తారా? దేనికి వేస్తారు ఓటు?
మేమైతే బీఆర్ఎస్ చేస్తాం.
టీఆర్ఎస్కి వేస్తారా? అచ్చా.
ఇది లోకల్ పార్టీ, మన ఇంటి పార్టీ.
ఆ.
మట్టికి పోయినా ఇంటోడు కావాలి.
ఆ.
ఇప్పుడు ఈ మాయ మాటలు చెప్పి రేవంత్ రెడ్డి వచ్చిండు.
అంటే మీరు రైతు బంధు పడ్డదా?
ఆ రైతు బంధు ఇంతకుముందు పడ్డది, ఇప్పుడు వల్లే.
ఆ, ఇప్పుడు వాళ్ళే.
మనకంటే పెద్దగా భూమి ఎక్కువ లేదు.
ఆ.
ఇప్పుడు ఆ ఫస్ట్ ప్రేలో పడ్డది. మాకు వాటర్ లేదు, కరెంట్ లేదు సరిగా, గ్యాస్ అనండి గ్యాస్ లేదు.
ఆ. అంటే కేసీఆర్ అంత కరెంట్ ఉందా?
ఆ కేసీఆర్ ఉన్నప్పుడు ఎనిమిది సంవత్సరాలు ఉన్నది మంచిగా.
ఆ.
ఎక్కడ ఉన్నా అక్కడ అలర్ట్ చేసిండు, అన్ని మంచిగా ఇచ్చిండు.
ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి, మరి అది ఇంకా అయిందా లేదా?
వంద రోజులు అయింది, వంద రోజులు పోయింది. వంద రోజులు అయిపోయినాక ఇప్పుడు ఆగస్టు పదిహేను అంటాడు, ముప్పై నెలలకు రాక అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు.
ఆ.
ఆయన ఏదున్నా కానీ ఏదున్నా కానీ లోకల్ లోకలే, నాన్ లోకల్ నాన్ లోకలే.
మైక్.
మట్టికి పోయినా ఇంటోడు కావాలి. పది రూపాయలు అప్పు తెచ్చి పెట్టడానికైనా కానీ ఏదైనా చేయడానికైనా ఇంటోడు కావాలి.
ఆ.
బీఆర్ఎస్ ప్రభుత్వం మంచిగా ఓట్లేయాలి.
ఆ.